శ్రీ విష్ణు హీరోగా నటించినటువంటి సింగిల్ సినిమా వచ్చింది. ఈ సింగిల్ సినిమా మే తొమ్మిదవ తారీఖున విడుదలై విడుదలైనటువంటి అన్ని సెంటర్లలో కూడా బ్లాక్ బస్టర్ హిట్ గా నమోదైంది. అంటే ఈ సినిమాలో కామెడీని అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. శ్రీ విష్ణు కామెడీ ఈ మధ్య బాగుంది. స్వాగ్ సినిమా ఎలాగున్నా సరే అందులో అతని నటన ఈజ్ బాగుంది. అలాగే ఇప్పుడు ఈ సింగిల్ సినిమాలో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు. నిజానికి అది కాంట్రవర్సీ కాదు. సరే, ఏ మతాన్నైనా సరే కించపరచడం అనేది తప్పు. కానీ ఇక్కడ కించపరిచారా లేదా పక్కన పెడితే క్రిస్టియానిటీ వాళ్ళు ఈ సినిమాపై బాయ్కాట్ అనే ఒక హ్యాష్ ట్యాగ్ వైరల్ చేస్తున్నారు. ఏంటంటే అది ఇందులో శ్రీ విష్ణు ఏసు దేవుడు అంటాడు. ఏసు దేవుడు అన్నప్పుడు జనాలు నవ్వుతూ ఉంటారు, అంటే ఆ కామెడీ సీన్ కి తగ్గట్టుగా. మరి ఏసు దేవుడు అని వీళ్ళే అంటారు, మరి ఏసు దేవుడు అని సినిమాల్లో అంటే తప్పేంటో అర్థం కాలేదు. అది కాకుండా ఇక్కడ పాస్టర్లు ఉన్నారు చూడండి, మన పాస్టర్లు చేసినంత కామెడీ ఇంకెవరైనా చేస్తారా? దాదాపు ఎయిటీ పర్సెంటేజ్ పాస్టర్స్ చేసినటువంటి కామెడీ ఆదివారం వస్తే చాలు వీళ్ళు డబ్బుల కోసం చేసే వేషాలు అన్నీ ఇన్ని కాదు. ఇంకా వాళ్ళైతే కొన్ని దగ్గరలో ఇరవై వేలకి, ముప్పై వేలకి, నలభై వేలకి, యాభై వేలకి కొన్ని ఫంక్షన్ హాల్స్ కూడా అద్దెకి తీసుకొని ఆ రోజు వాళ్ళు పెట్టే కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు. కొన్ని వేల మందిని తీసుకొచ్చి పోగు చేసి డబ్బులు గుంజేస్తుంటారు. అక్కడ కొన్ని మిరాకిల్స్ చేస్తామంటారు. ఆ మిరాకిల్స్ చూస్తే ఎంత కామెడీగా ఉంటది. వాళ్ళందరికీ తర్ఫీదు ఇస్తుంటారనమాట. అదేదో ఒక కెమికల్, ఆ కెమికల్ వాటర్ చల్లగానే వారు తగ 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 భలే ఎగురుతుంటారు లేడీస్ ఎక్కువగా. అది ఎవరో పేరు మధ్యలో చెప్తుంటాడు ఆ పేరు. ఇలాంటివి కామెడీ కాదా? అంటే ఇదే వీళ్ళనే కాదు, ఎవరు చెప్పినా సరే, అది హిందువుల్లో చెప్పినా సరే, క్రిస్టియానిటీలో చెప్పినా, ముస్లింల్లో చెప్పినా, ఎవరు చెప్పినా అది కామెడీనే. దీన్ని మనం వ్యతిరేకించగలగాలి. అంతేగాని సినిమాల్లో ఏసు దేవుడు అన్నాడని కామెడీ అంటే ఏసు దేవుడు కాకపోతే ఏంటి, మీరే ఏసు దేవుడు అంటున్నారు. సరే, ఒక మతాన్ని కించపరచడం అనేది తప్పు, ఎంటర్టైన్మెంట్ కాదు ఎక్కడైనా కావచ్చు, పబ్లిక్లో ఒక మతాన్ని కించపరచడం అనేది చాలా తప్పు. కానీ మీ దగ్గర జరుగుతున్నటువంటి కామెడీని కూడా మీరు ఆఫ్ చేయగలగాలి. అయితే ఇప్పుడు దీనికి బాయ్కాట్ అంటూ చాలామంది హ్యాష్ ట్యాగ్ చేస్తున్నారు. అయినా సరే టీం అయితే పట్టించుకోలేదు. శ్రీ విష్ణు దీని గురించి అసలు పట్టించుకునే పట్టించుకోలేదు.